దాదాపు రేగొండ మండలంలో ఈ రైతులు నైటు రెండు గంటలకు వచ్చి ఇవాళ రాత్రి రెండు గంటలకు వచ్చి లైన్ కట్టడం జరిగింది. రైతులు అందరు కలిసి దాదాపు వెయ్యి మంది అవుతారు. ఇవాళ వెయ్యి మంది అయితే వాళ్ళు దాదాపు కనీసము ఇవాళ రైతులు మాట్లాడిండ్రు. వాళ్ళు ఏం మాట్లాడిండ్రు, విలేకరులతో కూడా మాట్లాడిండ్రు. ఏమనంటే దాదాపు నాలుగు నెలలు అవుతుంది, ఒక బస్తా కూడా ఇవాళ రాలేదని చెప్పి ఇవాళ రైతులు వాపోతున్నారు, కూడా కూడా ఏడుస్తున్నారు. మేము దాదాపు పంట వేసుకొని దాదాపు రెండు నెలలు అయింది. రెండు నెలలైనా కూడా మాకు కనీసం ఒక బస్తా కూడా ఇవ్వలేరు. ఈ గవర్నమెంట్ ఉండేందుకు లేకేందుకు? మేము పంట పండిస్తేనే కదా ఈ దేశంలో రాష్ట్రంలో అందరూ బుక్కడు తినేది. ఈ పంట పండకపోతే మేము ఎట్లా మేము ఎట్లా బతకాలి? మేము ప్రజలను కూడా ఎట్లా బతికేయాలి? మేము అన్నం అన్నం ఎట్లా పెట్టాలి మీ అందరికీ అని చెప్పి రైతులు వాపోతున్నారు. కాబట్టి ఇలా చేతగాని గవర్నమెంట్ ఇవాళ కనీసం రైతులకు ఇంత ఇబ్బంది పెట్టే గవర్నమెంట్ కనీసం.